హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ ఎండలకి అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఈరోజు వీడియోలో చూపించబోయేది మాగాయ పచ్చడి అండి. మామిడికాయలతోటి మాగాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇది పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా చాలా టేస్ట్గా ఉంటుందండి, కారంగా. అందుకని ఈ వీడియో నేను చెప్పే విధానంలో కనుక మీరు చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. పచ్చడి కోసం ముందుగా మామిడికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకోవాలండి. తర్వాత వీటిని సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. మనం తినడానికి కట్ చేసుకుంటాం కదా, అంత పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే దీంట్లో గింజలు వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని అవి కూడా తీసుకోండి. నేను కొలతల కోసం కేజీ డబ్బా అయితే చూపిస్తున్నాను. ఒక డబ్బా ముక్కలకి పావు డబ్బా ఉప్పు అండి, కొంచెం తగ్గించి వేసుకోండి ఉప్పు అయితే. దీనికి ఉప్పు ఏమి ఎండబెట్టక్కర్లేదండి, మిక్సీకి వేసేసుకొని మనం కొలత తీసుకోవచ్చు. ఉప్పు తక్కువగా తినేవాళ్ళు పావు డబ్బాలో సగం తీసుకోండి, సరిపోతుంది. చూసారా, మిక్సీకి అలా మెత్తగా వేసుకొని కలుపుకుంటే నీట్గా కలుస్తుంది. తర్వాత ఇలా కలిపిన ముక్కలని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మార్నింగ్ ఈవినింగు గంటతోటి కలబెడుతూ ఉండాలి. అంటే అప్పుడు మనకి నీరు వస్తుంది కదా ముక్కలు ఉప్పు కలిసి. తర్వాత 2 డేస్ ఆగిన తర్వాత ఆ ముక్కల్లో ఉన్న రసం అంతా పిండేసి ఇలా ముక్కల్ని విడిగా ఎండబెట్టాలి. ఒక 1 డే ఎండబెడితే సరిపోతుందండి. వీటిని ఉప్పు మిరపకాయలు అవి ఎలా ఉంటాయో అలా టేస్ట్ వస్తుంది అన్నమాట. తర్వాత రసం కూడా ఒక 1 అవర్ ఎండలో పెడితే బాగుంటుంది టేస్టు. 1 అవర్ సరిపోతుంది, ఇంక అంతకంటే ఎక్కువ పెట్టామంటే రసం హార్డ్ అయిపోయి బాగుండదు. చూసారు కదా, 1 డే ఎండబెట్టిన తర్వాత ముక్కలైతే ఇలా వస్తాయి. 1 డే సరిపోతుందండి, బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ముక్కలని రసంని మొత్తాన్ని ఆ డబ్బాలోకి తీసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కారం కలుపుకోవాలి. చూసారా, అలా రసం కూడా పోసేసి మొత్తం కలుపుకోవాలి. కోసంగా కారం అయితే ఒక డబ్బా ముక్కలకి పావు డబ్బా కారం పడుతుందండి. బాగా మంటగలదైతే కొంచెం తగ్గించే వేసుకోండి, చూసుకొని కావాలంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు కదా. మెంతి పొడి 2 స్పూన్లు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మాగాయ పచ్చడి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కొంచెం లేట్ అయిపోయిందండి వీలు కాక. అలా బాగా మిక్స్ చేసుకొని తర్వాత మనమైతే దీనికోసం పోపు పెట్టుకోవాలి.
దీనికి ముందుగా బాండీ పెట్టుకొని నూనె కొంచెం ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేసుకొని 4 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తాలింపు పెట్టుకునేటప్పుడు ఇంగు మాత్రం మర్చిపోవద్దండి. ఒక చిన్న కప్పు వరకు పడుతుంది. ఇంగు మంచి ఫ్లేవరు, స్మెల్ ఇస్తుంది కాబట్టి ఇంగువే దీంట్లో మెయిన్. కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం చిన్న ఎల్లిపాయలు వేసుకొని మనం పెట్టుకున్న పోపు పోసుకొని కలుపుకోవటమేనండి. అంతే, చాలా సింపుల్ అండి, ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు please subscribe my channel. Thank you for watching.